ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే ఆ దేవుడు కూడా ఆపలేడు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది ఎవరు, ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే క్షమాగుణం అధికంగా ఉంటుంది. దయాగుణాన్ని, దానగుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరి మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయటానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏ విషయంలో అయినా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పుకోవచ్చు. ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. కోపం వీరికి చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది కూడా. అయితే ఈ వృషభ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడే అవకాశాలు ఉంటాయి. నూతన విషయాలు తెలుసుకోవటానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తారు. ఎప్పుడూ పిల్లా పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కూడా కలిసి ఒకే ఇంట్లో ఉండాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల్లాగా భావించటం వల్ల వారికి వీరిపై ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. వీరు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనటం వీరికి ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవటానికి అహర్నిశలు కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. అయితే ఈ మిథున రాశి వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతో, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కూడా కలిగి ఉంటారు. ఈ గుణాల వల్ల వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కల భాగస్వాములనే సంపాదించుకోగలుగుతారు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని పరిశీలించినట్లయితే వారి వెనకాలే ఉంటూ, వారి చుట్టుపక్కలనే ఉంటూ వారి యొక్క నాశనాన్ని కోరుకుంటున్న వ్యక్తులు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. అది మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీకు శ్రేయోభిలాషులుగా కనిపిస్తున్న వ్యక్తుల్లో కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, మీ సన్నిహితుల్లో బంధువుల్లో కూడా కావచ్చు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఉన్నారు. జాగ్రత్త పడండి. వారు ఏవైనా మీకు సలహాలు ఇస్తే ఆ సలహాలు పాటించడం ద్వారా మీకు మేలు కంటే కీడు జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అటువంటి సందర్భాలు మీకు కనుక అనిపించినప్పుడు వారిని దూరం పెట్టడమే ఉత్తమం. అంటే ఈ విధంగా ఒక మనిషి మన యొక్క చెడును కోరుకుంటున్నారా, మంచిని కోరుకుంటున్నారా అనేది వారి యొక్క ప్రవర్తన ద్వారా, వారి యొక్క మాటల ద్వారా ఏదో ఒక సందర్భంలో మనకు అర్థమవుతుంది. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యక్తిగత విషయాలను, మీ జీవితానికి సంబంధించిన రహస్యాలను ఎట్టి పరిస్థితుల్లో వారితో షేర్ చేసుకోకూడదు. అలాగే మీ కుటుంబ సభ్యుల గురించి, ఇతర వ్యక్తుల గురించి కూడా ఏ విషయాలు వారితో చెప్పకూడదు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల గురించి వారితో చర్చించకూడదు. మీరు చేస్తున్న వ్యాపారం, మీరు చేస్తున్న ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఎటువంటి లాభాలు ఉంటాయి, ఇవన్నీ విషయాలు కూడా వారితో చర్చించకూడదు. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు. అలాగే మీ యొక్క కుటుంబ జీవితంలో అనేక సమస్యలను క్రియేట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారిని మీరు గుర్తించినట్లయితే ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. వారికి ఎంత దూరంగా ఉంటే మీ జీవితానికి అంత మేలు కలుగుతుంది. అలాగని గొడవలు పడకూడదు. సైలెంట్ గా వారికి దూరం కావటానికి ప్రయత్నం చేయండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు చేసే దాన ధర్మాలు మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.